హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారా లేదా అక్కడ వ్యాపారం చేయాలని చూస్తున్నారా? ఇండియాలో లాభదాయకమైన గ్రామీణ వ్యాపారాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది సేంద్రియ వ్యవసాయం. సేంద్రియ ఉత్పత్తులకు నగరాల్లో డిమాండ్ పెరుగుతోంది. ఇది మంచి ఆదాయ వనరు. రెండవది పాల ఉత్పత్తి మరియు విక్రయం. ఇది చాలా కాలంగా లాభదాయకమైన వ్యాపారం, స్థిరమైన డిమాండ్ ఉంటుంది. మూడవది పౌల్ట్రీ ఫార్మింగ్ లేదా ఫిష్ ఫార్మింగ్. తక్కువ స్థలంలో ఎక్కువ ఆదాయాన్నిచ్చే వ్యాపారం ఇది. నాల్గవది స్థానిక చేతివృత్తుల ఉత్పత్తుల విక్రయం. చేనేత, కుండలు, బొమ్మలు వంటివి ఆన్లైన్లో కూడా అమ్మవచ్చు. చివరగా చిన్న కిరాణా దుకాణం లేదా జనరల్ స్టోర్. గ్రామంలోని నిత్యావసరాలను తీర్చడం ఎప్పుడూ లాభదాయకమే. గ్రామీణ ప్రాంతాల్లో అపారమైన అవకాశాలు ఉన్నాయి. మీ ఆసక్తిని బట్టి సరైన వ్యాపారాన్ని ఎంచుకోండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.